Hello all, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. I hope మీరందరూ కూడా సూపర్ ఉన్నారని అనుకుంటున్నాను. ఫైనలీ మేమైతే స్టార్ట్ అయ్యాము స్ట్రీట్ షాపింగ్ కోసము హైదరాబాద్లో. నేను మా అక్క కూతురు కేపీహెచ్బీకి వెళ్ళామన్నమాట. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము ఇలా స్ట్రీట్ షాపింగ్ చేయడం అనమాట. అందులోనూ ఇంకా కరోనా తర్వాత మేమైతే హైదరాబాద్ నుంచి మహబూబ్ నగర్ షిఫ్ట్ అయ్యాము. సో ఇలా హైదరాబాద్లో స్ట్రీట్ షాపింగ్ చేయడం చాలా రేర్ అయిపోయింది. అసలు చేయలేదు నేను కరోనా తర్వాత. సో అలా అని నేను మా అక్క కూతురు అయితే స్ట్రీట్ షాపింగ్ అని వెళ్ళాము. బట్ పిల్లలతో స్ట్రీట్ షాపింగ్కి అయినా సరే ఎటైనా సరే మనం వెళ్ళాలంటే చాలా కష్టం కదా. చూసేయండి ఈ వీడియోలో మీకు తెలుస్తుంది మా పిల్లలతో ఈ షాపింగ్ ఎలా ఉందనేది తెలుస్తుంది మీకు కూడా. ఇలా ఫోర్ ఇయర్స్ తర్వాత నేను ఈ స్ట్రీట్ షాపింగ్ చేస్తున్నానంటే ఫుల్ హ్యాపీ అనిపించింది. అంటే హైదరాబాద్ కంటే ముందు ముంబైలో ఉన్నప్పుడు చేసేవాళ్ళము నేను మా అక్క. అక్కడైతే ఫుల్ మస్తు ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంకా హైదరాబాద్ వచ్చిన తర్వాత అలా తగ్గిపోయింది స్ట్రీట్ షాపింగ్ చేయడం అయితే. కానీ ఇక్కడ ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ నేను ఈ షాపింగ్ చేస్తుంటే మస్తు హ్యాపీ అనిపించింది. అందులో మా అక్క కూతురు, తినే మా అక్క కూతురు, తినైతే నేను పుట్టినప్పటి నుంచి, నేను తను ఇద్దరం పుట్టినప్పటి నుంచి మా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. ఫ్రెండ్స్ దాంతోపాటు ఎనిమీస్ కూడా. చాలా ఎంజాయ్ చేస్తాము కలిసినప్పుడల్లా. ఇంకా అలా మేము షాపింగ్ చేసి అలసిపోయాం కాబట్టి ఏదైనా స్నాక్స్ తిందామని ఇక్కడ స్వీట్ కార్న్ అయితే తీసుకుంటున్నాము. స్వీట్ కార్న్ తీసుకున్నామో లేదో మా చిన్నోడు అయితే ఫుల్ నవ్విపిస్తుండు. ఆ గగల్స్ పెట్టుకొని మస్తు ఎక్స్ప్రెషన్ ఇచ్చిండనమాట. మేమైతే ఆడి నవ్వుని చూసి ఆడి స్మైల్ని చూసి ఫుల్ ఎంజాయ్ చేసాము. మేము ఎంత అలసిపోయినా సరే వాడి చేష్టలు ఏదైతే చేస్తున్నారో అవన్నీ చూసి ఆ అలసట కూడా లేకుండా మస్తు హ్యాపీ చేసిండు మా చిన్నోడు. ఎంతైనా చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే ఆ సందడే వేరు కదా. ఇలా కూర్చున్నామో లేదో తినడానికి వీళ్ళిద్దరు, మా చిన్నోడికేమో ఆ స్పెడ్స్ కావాలని, ఇంకా మా అక్క కూతురు కొడుకు కూడా వాడికి కూడా సేమ్ స్పెడ్స్ అవే కావాలని ఇద్దరు పోట్లాడుకున్నారు. ఇంకా అలా కూర్చున్నామో లేదో నేను పెట్టుకున్నాను చూడు అని వాడు వీడిని, వీడు వాడిని గెలకడం అలా గడిచిపోయిందనమాట.
చూసారా చూసారా వచ్చే బాగుంది.
ఇంకా అలా తినేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాము షాపింగ్ అయితే. ఇలా షాపింగ్కి లేడీస్ లేడీసే వెళ్తాం కదా, అప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? ఏది కనబడితే అది ఖచ్చితంగా తీసుకోవాలనిపిస్తుంది. వన్స్ మనకి ఇచ్చిన బడ్జెట్ గుర్తొచ్చిందనుకోండి, ఇంకా అంతే సంగతి అయిపోయి. ఇంకేం చేస్తాము, ఆ గుర్తుకొచ్చినప్పుడల్లా ఓకే మనకు ఇదే కావాలి, దాన్ని మించి మనం వెళ్ళొద్దు అని అక్కడే ఆగిపోతాము. ఇలా షాపింగ్ ముగించుకునేసరికి మాకు ఎయిట్ అయ్యింది. ఇంకా తర్వాత మా అక్క దగ్గర వెళ్ళామన్నమాట. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ బాటిల్స్ కనిపించాయి. ఆ బాటిల్స్ కోసము నేను మా అక్క కూతురు, పిన్ని కూతురులో గొడవ అనమాట. ఆ బాటిల్ నాకంటే నాకు, నీకంటే నీకు. తన్నైతే నేను టీ కూడా తాగనివ్వలేదు. ఆమె అయితే మస్తు అసలు మస్తు ఎంజాయ్ చేసాం అందరం కలిసి. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
गोलमाल है भाई, सब गोलमाल है। खत्म, bye bye, tata, good bye.
Thank you so much for watching.